మళ్లీ chatrapati shivaji maharaj చరిత్రపై అబద్దాలు ప్రచారం చేస్తున్న హిందూ వ్యతిరేక మూకలు. ఛావా సినిమాలో chatrapati shambhaji maharaj గారిపై ఔరంగజేబు చేసిన దుర్మార్గాలు చూపించటం, మతం మార్చుకోనందుకు అతడిమీద చేసిన చిత్రవధకు ప్రజలలో ఆక్రోశం పెల్లుబుకుతుండడంతో, ఇన్ని రోజులపాటు దాచిన నిజాలు బట్టబయలు అవుతుండడంతో ఔరంగజేబు వారసులు కొందరికి చాలా బాధ కలుగుతున్నట్టుంది. అందుకే చర్చని పక్కదారి పట్టించడానికి అసలు శివాజీ మహారాజ్ సైన్యంలో దాదాపు 30% ముస్లిములే ఉండేవారు. శివాజీ మహారాజ్ సైన్యంలో ముఖ్యమైన అధికారులు ఆయనకు బాగా ఇష్టమైనవారు చాలామంది ముస్లిములే ఉండేవారు అంటూ ముస్లిములను వెనకేసుకు వచ్చే ప్రాపగాండా, మరియు అసలు సంభాజీ మహారాజ్ను చంపడానికి ఔరంగజేబుని రెచ్చగొట్టింది బ్రాహ్మణులే అంటూ అబద్దాలు పుట్టించి ప్రజల ఆక్రోశాన్ని బ్రాహ్మణుల మీదకు మళ్లించే పాత కుట్రకు మళ్లీ తెరతీశారు. ఈ కుట్రలను చారిత్రక ఆధారాలతో మళ్లీ మళ్లీ తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మొదట వీళ్లు చెప్పే అబద్ధం, శివాజీ మహారాజ్ గారి సైన్యంలో చాలామంది ముస్లిం సైన్యాధ్యక్షులు ఉండేవారు అనే అబద్ధానికి చరిత్రలో శివాజీ మహారాజ్ గారి సైన్య ముఖ్యులు ఎవరు అనేదానితో జవాబు చెబుదాం. ద్విజాతి సిద్ధాంతం లాగా ఇది ఈ దేశ లెఫ్ట్ చరిత్రకారులు, ముస్లిములు చెప్పే ఇంకో అతి పెద్ద అబద్ధం. శివాజీ సైన్యంలో ఉన్న ముఖ్య సైన్యాధిపతుల పేర్లు ఒకసారి చూద్దాం. మాంకోజీ దహతోండే, ఈయన శివాజీ మహారాజ్ సైన్యంలో మొదటి జనరల్, ఈయన ముస్లిం కాదు. కుడతోజీ గుజర్ అలియాస్ ప్రతాప్ రావు, ఈయన శివాజీ మహారాజ్ సైన్యంలో డిప్యూటీ జనరల్, ఈయన ముస్లిం కాదు. నేతాజీ పల్కర్, ఈయన శివాజీ మహారాజ్ సైన్యంలో ఒక దళానికి అధిపతి, ఈయనను ప్రతి శివాజీ అంటే శివాజీ యొక్క ప్రతిబింబం అనేవారు, ఈయన కూడా ముస్లిం కాదు. హంసాజీ అలియాస్ హంబిర్రావు మోహితే, ఈయన శివాజీ మహారాజ్ సైన్యంలో గొప్ప యోధుడు. మాంకోజీ తరువాత శివాజీ సైన్యానికి జనరల్గా ఈయనను నియమించారు. ఇక ఈ లెఫ్ట్ చరిత్రకారులు కొందరు మరాఠా చరిత్ర తెలియని వారు చెప్పేది అసత్యం. శివాజీ సైన్యంలోని నలుగురు ముస్లిములు ఎవరంటే, శివాజీ మహారాజ్ తండ్రి గారు ఆదిల్ షా దగ్గర ఉన్నప్పుడు ఆయన మిత్రులుగా ఉండే నలుగురు ముస్లిములు. 1. సిద్ది అంబర్ బాగ్దాది, పూణే హవాల్దార్. 2. జైన ఖాన్ పీర్ జాదా. 3. బాలిం ఖాన్ హవాల్దార్ బారామతి. 4. నూర్ ఖాన్ బై. 5. దౌలత్ ఖాన్. ఇతను కొద్ది రోజులు శివాజీ నేవీలో పనిచేశాడు. కానీ వీళ్లందరూ మొదటిసారి శివాజీని ఔరంగజేబు బంధించినప్పుడు ఔరంగజేబుకు తమ విధేయతను ప్రదర్శించి ఆయన వెంట వెళ్లిపోయారు.
ఎప్పుడైతే శివాజీ ఆగ్రా కోటలో నుండి బయటపడ్డాడో ఆ తరువాత వీళ్ళెవరూ అతనితో లేరు. మనదేశపు లెఫ్ట్ చరిత్రకారులు, ముస్లిం చరిత్రకారులు చెప్పే అతి పెద్ద అబద్ధం శివాజీ సైన్యంలో చాలామంది ముస్లిములు పెద్ద పదవుల్లో ఉన్నారు అనేది. మొదట్లో ఉన్న ఆ కొందరు కూడా ఔరంగజేబుతో కలిసి శివాజీ మహారాజ్కి వెన్నుపోటు పొడిచారు. కాబట్టి ఆ తరువాత ఏ ముస్లిం కూడా శివాజీ మహారాజ్ రాజ్యంలో పెద్ద పదవుల్లో నియమింపబడలేదు. ఈ విషయానికి మరాఠా చరిత్ర తెలిసిన అందరికీ తెలుసు. కానీ కొందరికి అబద్ధాలు చెప్పడం, అబద్ధాలు ప్రచారం చేయడం, అబద్ధాలు నమ్మడం అలవాటైన విద్య కదా. ఇది నిజం కాదు. నిజంగా ముస్లిములు శివాజీ మహారాజ్ సైన్యంలో పెద్ద పదవుల్లో ఉన్నారు అని ఇంకా ఎవరైనా నమ్మితే వారి పేర్లు, వారు ఎప్పుడు నియమితులయ్యారో, ఎప్పటిదాకా ఏ పదవిలో ఉన్నారో చెప్పండి చూద్దాం.